ఎన్ని రెండేనా?
నాలుగు కాదు. ఒకటి.
గోంగూర చట్నీ.
చట్నీ కొంచెం వేయాలి.
ఇదేనా? ఓకే. దొండకాయ ఫ్రై. ఓకే. బెండకాయ కర్రీ.
తెలియదు.
చిప్స్.
ఏమి రండి.
ఆల్ ఐటమ్స్ ఉంటాయి ఫ్రెండ్స్, వెజ్, నాన్ వెజ్ అన్ని రకాల ఐటమ్స్. నాన్ వెజ్ లో వచ్చేసి మన దగ్గర స్పెషల్ గా చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ, చేప, చేప ఫ్రై, మటన్, తలకాయ, బోటి అన్ని రకాలుగా ఉంటాయి. చికెన్ లివర్ ఉంటుంది, బగార్ ఉంటుంది, వైట్ రైస్ ఉంటుంది. మా దగ్గరికి రండి, వంటలక్క ఇంటి భోజనం తినండి, కడుపు నిండా తినండి, మమ్మల్ని ఆశీర్వదించండి.